అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన cmchandrababu Naidu గారు. ఇక ఈ నెల 28వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ తొలి విడత 9000 రూపాయల విడుదలకు మనకు మార్గదర్శకాలు జారీ చేసి రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ముందుగా ఈ జిల్లాల వారికి రైతులకు డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి అయితే వేస్తారు. అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే వేస్తారు. ఇక ఇప్పటికే రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా మనకు అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతోంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది. తప్పకుండా లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులకు బంధువులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఇలాంటి వీడియోలను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా పక్కనే ఉన్నటువంటి, అంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మళ్ళీ కూడా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం జరుగుతుంది. ఇది అప్డేటు. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మన cmchandrababu Naidu గారు ఏ నిర్ణయం తీసుకున్నారు, ఇక ఈ అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల తొలి విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారనే వివరాల్లోకి అయితే వెళ్దాం. ఇక ముఖ్యంగా చూసుకుంటే మన ఏపీ cmchandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు రైతులకైతే ఒకేసారి 20,000 రూపాయలను జమ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి విడతల వారీగా, అంటే ఖరీఫ్ మరియు రబీ సీజన్ల సంబంధించి మనకు రైతులకైతే డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే మొదలైంది. ఇక మనకు వానలు మొదలై కూడా నెల రోజులైంది, ఖరీఫ్ సీజన్ మొదలై కూడా నెల రోజులైంది. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక దీనికంటే ముందే రైతులకు చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మన cmchandrababu Naidu గారు పంట నష్టపరిహారం కింద 36 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క డబ్బులు అనేది పంట నష్టపోయినటువంటి రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. అందరికీ జమ కావండి. ఎవరైతే మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకున్నారో ఈ క్రాఫ్ లో ఆ వారికి మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహారం డబ్బులు అయితే అందడం జరుగుతుంది. ఇక ఈ పంట నష్టపరిహారం కింద మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం ఆల్రెడీ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాల బకాయిలను కూడా రైతులకైతే విడుదల చేస్తూ మన cmchandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారండి. ఇక గత ప్రభుత్వంలో ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ రైతులందరికీ కూడా 674 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక వారు అమ్మినటువంటి ధాన్యాన్ని బట్టి వారికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక రైతులకైతే ఈ విధంగా ఇప్పటికే రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేసి గత ప్రభుత్వంలో నిలిచిపోయినటువంటి బకాయిలను కూడా, ఎందుకు అంటే రైతులు ఇబ్బంది పడకూడదు, మన రాష్ట్రానికి వెన్నుముక రైతన్న, మన దేశానికే వెన్నుముక. ఈ నేపథ్యంలో మనకు రైతులకు మనకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతోనే గత ప్రభుత్వంలో నిలిచిపోయినటువంటి బకాయిలను కూడా మన cmchandrababu Naidu గారు అయితే విడుదల చేశారు. ఇక రైతు పంట నష్టపరిహారము అలాగే మనకి ధాన్యాన్ని అమ్మిన డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి. 674 కోట్లు మరియు 36 కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయండి. రైతుల ఖాతాల్లోకి డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే ఇప్పటికే రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని పొందుతున్న వారు, అలాగే మనకు గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మన cmchandrababu Naidu గారు అయితే ఈ అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి. రైతుల ఖాతాల్లోకి మనకు ఈ నెల 28వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్ లో మన cmchandrababu Naidu గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాలపైనే మనకు ఎక్కువ చర్చ జరిగే అవకాశం ఉందండి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క చర్చలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అర్హత ఉన్నవారు, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి వారికి గతంలో డబ్బులు పొందుతూ ఉన్నవారు, అలాగే ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి అర్హతలను పరిశీలించి వారందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి మన cmchandrababu Naidu గారు వారి యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ కింద తొలి విడత 7,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులతో పాటుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 18వ విడత నిధులను కూడా విడుదల చేయబోతోంది. ఇప్పటికే 17 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుని ఈ 18వ విడత కింద కూడా రైతులకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయల విడుదలకు మన రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికైతే డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కానీ లేకపోతే మీ సేవా కేంద్రానికి కానీ వెళ్ళి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాలకు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఫోన్ నెంబర్ సహాయంతో, అంటే ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో అదే ఫోన్ నెంబర్తో మీరు ఈ యొక్క పథకాలకు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు ఎప్పుడైనా రానియండి, అప్పుడంతా కూడా మీకు మెసేజ్ అయితే వచ్చి మీకు వెంటనే డబ్బులు పడిందా లేదా అని తెలిసిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు అందరూ కూడా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు cmchandrababu Naidu గారు ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతులకైతే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులకు సీఎం గారు చెప్పినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.